హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ అయితే చూడండి, ఈరోజు అయితే మన ఫిషింగ్ హార్బర్లు అండి. చాలా చిన్న గాలానికి చేపలు పడుతున్నారు. చూడండి, చూపిస్తాను వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా ఎక్కువ చేపలు లాగాయి మనకైతే. చూసారా ఎంత చిన్న గాలానికో వేస్తే చేపలు అవుతుంది మనకైతే. ముగ్గురు ముగ్గురు కాస్తున్నారు కాపండి ఈరోజు అయితే. చూడండి, మనకైతే ఒక 15-20 చేపలు లాగాయండి ప్రస్తుతానికైతే. చూడండి, ఎల్లో కలర్ అయిపోయింది చేప అయితే. చేప ఇంకా బ్రతుగా ఉంది. చూసారా ఎలా కొట్టుకుంటుందో చూడండి. చిన్న కార్లు పార్లు లాగుతుందన్నమాట, అవి రైలుకి మాట. సో కవర్లో చూపిస్తాను, ఒక 15 చేపలు లాగాయి. చూడండి, నార్మల్ సైజ్ చేపలండి. చూడండి, ఇప్పుడు ఒక చేప లాగుతుంది అన్నయ్యకైతే. చూడండి, మీడియం సైజు ఇది పారమాట ఇది. ఇలాంటి చేపలు ఒక 10-15 లాగితే మనకు మాత్రం కూరకు సరిపోతుంది అన్నమాట. చూడండి ఎంత ఉందో. అయితే ఆ అన్నయ్యకంటే కొద్దిగా నార్మల్ సైజు లాగింది, చిన్న సైజు పార. చూడండి ఎలా దాడుతుందో. ఈ అన్నయ్యకైతే పర్లేదు, ఈ చేప అయితే ఆ సైజ్ అయితే మనకైతే 10 చేపలు సరిపోతాయి కూరకైతే. చూసారండి ఎలా అంటే.
మంచి వీడియో వచ్చింది.
చూడండి, ఇప్పుడే మళ్ళీ ఒక చేప లాగింది అన్నయ్యకైతే. అది కూడా పార అనమాట. పార్లు లాగుతున్నాయి, పార్లు కారపిల్లలు లాగుతున్నాయండి. చూడండి ఎంత ఉందో, చాలా చిన్న సైజు అనమాట, కానీ పర్లేదు, సరదాగా ఉంది ఈరోజు అయితే చేపలు లాగితే మాత్రం. ఓకే అండి, మన ఇండియన్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్.